మూవీ ట్రైలర్స్ రిలీజ్ చేస్తూనే క్రమంగా ఆ మూవీ టీం మొత్తం అప్పుడప్పుడు చిత్రాల నుంచి పోస్టర్స్తో, టీజర్స్తో, సాంగ్స్తో ఇలా అప్పుడప్పుడు ఏదో ఒకటి వదులుతూ తనదైన స్టైల్లో ప్రమోషన్స్ అయితే చేసుకుంటారనమాట. కామన్గా ప్రతి ఒక్క సినిమాకు జరిగే ప్రమోషన్ ప్రాసెస్ ఇదే. కానీ దీనికి మొత్తానికి ప్యూర్ ఆపోజిట్గా మన సలార్ మూవీ టీం ఉందన్నమాట. మరో 6 రోజుల్లో వచ్చే సలార్ మూవీకి మాత్రం ఎలాంటి ప్రమోషన్ చేయకుండా హొంబలే ఫిలిమ్స్ వాళ్ళు కానివ్వండి, మూవీ టీం మొత్తం కానివ్వండి, ఏం చేయకుండా సైలెంట్గా అయితే ఉన్నారనమాట. అసలు ప్రశాంత్ నీల్ ధైర్యం ఏంటో అర్థం కాలేదు. ఎట్లయితే గట్లా చూసుకుందాం అనుకుంటున్నాడేమో. అందరూ అనుకుంటున్న విషయం ఏంటంటే ప్రశాంత్ నీల్ తన వెనకాల 6 అడుగుల బుల్లెట్, 6 అడుగుల పవర్ నిలువెత్తు నిదర్శనం ఉందని, తనకు ఎటువంటి భయం లేదని అనుకుంటున్నాడని ప్రతి ఒక్కరూ అనుకోవడం జరుగుతుంది. కానీ ఇంకొందరు ఏమనుకుంటున్నారంటే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదని, ప్రమోషన్ చేస్తే బాగుంటుందని, మూవీకి చాలా బెనిఫిట్ ఉంటుందని, మూవీపై మూవీ కలెక్షన్స్పై ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోదని మరికొందరు అయితే అభిప్రాయపడుతున్నారనమాట. వీటన్నిటికీ తోడు ఈ మూవీపై మరో న్యూస్ అయితే ట్రెండింగ్గా మారిందనమాట. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా ఉండదనే టాక్ వినిపిస్తోంది. మరొక ట్రైలర్ విడుదల చేసి చేతులు దులుపుకునేస్తారని, సలార్ యూనిట్ ఇదే విధమైన ఆలోచనలతో ఉన్నారని ప్రచారం అయితే నడుస్తోందనమాట. ప్రీ రిలీజ్ లేకుండా నేరుగా సినిమాను విడుదల చేస్తే ఈ ప్రభావం కలెక్షన్స్ మీద పడుతుందని ఇంకొందరైతే అభిప్రాయపడుతున్నారు. ఇలా సలార్ చుట్టూ ఎన్నో ప్రచారాలు జరుగుతున్నా ఆ టీం మాత్రం సైలెంట్గా ఉందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ఒక ప్రెస్ మీట్ కూడా ఇంకా పెట్టలేదన్నమాట. ఒక ఇంటర్వ్యూ కూడా జరగలేదు, ఒక ఈవెంట్ కూడా పెట్టలేదు. అసలు సలార్ బ్యానర్స్, హోర్డింగ్స్ కూడా బయట సరిగ్గా పెట్టనే లేదనమాట. అయితే దీనివల్ల ఏమంటే అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారనమాట. అయితే ప్రభాస్ సినిమా ప్రమోషన్స్కి బయటకు రాడా, అభిమానులు కనపడడా అని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారనమాట. బాలీవుడ్ కింగ్ షారుఖ్ ఖాన్ చిత్రం డంకీ కూడా సలార్కు పోటీగా ఉన్న విషయం తెలిసిందే. అయితే డంకీ కోసం చాలా రోజుల నుంచి షారుఖ్ మరియు వాళ్ళ టీం అయితే ప్రమోషన్స్ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారనమాట. కానీ బాలీవుడ్లో సలార్ టీం ఇప్పటి వరకు ఒక్క ప్రమోషన్ కార్యక్రమం కూడా చేపట్టలేదు. ప్యాన్ ఇండియా రేంజ్లో సినిమా విడుదలవుతుంది. అంటే ఢిల్లీ, ముంబై, పూణే, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాల్లో ఈ చిత్రాల ప్రమోషన్స్ కార్యక్రమాలు ఉంటాయన్నమాట. కానీ సలార్ విషయంలో ఆ పరిస్థితి ఏం కనిపించడం లేదు. సలార్ విషయంలో హోంబలే ఫిలిం మేకర్స్ వ్యూహం ఎలా ఉందో తెలియాల్సి ఉంది. అసలు ఏం ఆలోచించారో తెలియట్లేదన్నమాట. ఇంకా సలార్ మేకర్స్ నిర్లక్ష్యం పట్ల ఫ్యాన్స్ కూడా చాలా ఫైర్ అవుతున్నారనమాట. అయితే సలార్ ప్రమోషన్స్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్.